మాది రోటర్ నగరు. అయితే ఫస్ట్ మా కోడలకి గర్భఫలం అందింది, కానీ అబార్షన్ అయింది. అబార్షన్ అయ్యాక మా కోడలకి నమ్మకం అనేది దేవుడి మీద పోయింది. పోతే మేము ఎంతో బాధపడ్డాం. బాధపడ్డప్పుడు ఇషాక్ పాస్టర్ గారి కాడికి వస్తుంటే, అయ్యా నా కోడలకి గర్భఫలం కావాలని అయ్యగారి దగ్గర ఇచ్చే కాయలే తీసుకొని పోతున్నా, కోడలకి ఇస్తున్నా, అమ్మ తప్పకుండా అందిద్ది, విశ్వాసం ఉంచమ్మా, నా ప్రేరాయలు ఆ కాయలు నా కోడలు తింటా ఉంది. తింటున్నప్పుడు దేవుడు గొప్ప అద్భుతం చేసిండు. ఏడో మూడో నెల తీసుకొచ్చిన, మళ్ళీ ప్రార్థన చేయించుకొని తీసుకొని పోయినా, మళ్ళీ ఏడో నెల వచ్చాక ఏడో నెల తీసుకొని వచ్చిన, ప్రార్థన చేయించుకొని పోయినా, చక్కని మనవణ్ణి ఇచ్చిండు దేవుడు. విశాఖ పాస్టర్ గారు ప్రేయర్ చేసి రెండు కమలాకాయలను ఒక్క యాప్లీకాయ ఇచ్చినప్పుడు, అయ్యగారు నా కోడలకు పిల్లలు కావాలని అడుగుతున్న అయ్యగారు అన్నప్పుడు పుడతారు పో అన్న విశ్వాసంతో కాయలు చేసకపోతే మా మనవణ్ణి ఇచ్చిండు. పదివేల రూపాయలు కూడా నేను కాలు నొప్పికి ముప్పై వేలు దాకా పెట్టినా. నాకు కాలు నొప్పి, మెడం కాలు నొప్పి వస్తే ఆ నొప్పి కూడా అయ్యగారి కాడికి వచ్చాక పోయింది. పోయాక మనవడు పుట్టిండని కాలు నొప్పికి రెండింటికి కలిపి పదివేల రూపాయలు స్పాన్సర్ చేసిన. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.